Welcome to Spectrum IAS Academy. General స్టడీస్లో మనకి ఒక ప్రధాన భాగం ఏమిటయ్యా అంటే భారత రాజ్యాంగము, రాజకీయ వ్యవస్థ, గవర్నెన్స్. ఇది చాలా ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్గా కొనసాగుతూ ఉంది. ఇటు క్రింది స్థాయి పరీక్షల నుండి సివిల్ సర్వీసెస్ అంటే ఐఏఎస్, ఐపీఎస్ ఎగ్జామినేషన్స్ వరకు చాలా ప్రాధాన్యత పొందినటువంటి జనరల్ స్టడీస్ భాగం. భారత పౌరుడుగా, as a citizen of India, we should know what is our constitution. భారత పౌరుడుగా మన యొక్క రాజ్యాంగాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత. అసలు రాజ్యాంగం అంటే ఏమిటి? రాజ్యాంగం ఎందుకు? రాజ్యాంగాలు నాగరిక సమాజాల్లో ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చినాయి? రాజ్యాంగం రకాలేంటి? రాజ్యాంగం యొక్క పద్ధతులు ఏంటి? ప్రపంచంలో ఎటువంటి రాజ్యాంగాలు ఉన్నాయి? మన దేశంలో ఎటువంటి రాజ్యాంగం ఉంది? ఇవి ప్రాథమికంగా ప్రతి విద్యార్థి కూడా తెలుసుకోవాల్సినటువంటి సబ్జెక్ట్. మనం రాజ్యాంగం గురించి మనం పరిశీలించినట్లయితే, రాజ్యాంగం గురించి, రాజ్యాంగవాదం గురించి మొట్టమొదటిసారిగా ఆలోచన అనేది ఎక్కడ ప్రారంభమైందంటే మనకి గ్రీకు నగర రాజ్యంలో ప్రారంభమైంది. గ్రీకు నగర రాజ్యంలో ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ప్రభుత్వాల గురించి, ఆ ప్రజాస్వామ్యబద్ధమైన ప్రభుత్వాలు నడవాలంటే ఒక అత్యున్నతమైనటువంటి నియమ నిబంధనల పత్రము లేదా శాసనము లేదా మనం ఫాలో అయ్యేటువంటి ఒక నిబంధన నియమావళి కావాలనే ఆలోచన మనకి గ్రీకు నగర రాజ్యంలోనే ప్రారంభమైంది. దీనికి ఆద్యుడు అరిస్టాటిల్. రాజ్యాంగవాదానికి ఆద్యుడు ఎవరయ్యా అంటే అరిస్టాటిల్. ఒకసారి మనం ఐరోపా ఖండంలో ఉన్నటువంటి గ్రీకు నగర రాజ్యాన్ని పరిశీలించినట్లయితే జ్ఞానం వెలసిల్లింది మనకి ప్రారంభంలో గ్రీకు నగర రాజ్యం. పరిశోధనలు జరిగినటువంటిది గ్రీకు నగర రాజ్యం. పాలన గురించి తత్వం బయలుదేరింది గ్రీకు నగర రాజ్యం. గ్రీకు నగర రాజ్యంలో మీరు చూసినట్లయితే ఇక్కడ మనకి ఫస్ట్ సోక్రటీస్, 2 ప్లాటో, 3 అరిస్టాటిల్. ఈ ముగ్గురు కూడా మనకి రాజకీయ పాలనా తత్వవేత్తలు అని చెప్పేసి అంటారు.
మనం పరిపాలనా శాస్త్రం చదివినా, రాజకీయ వ్యవస్థను చదివినా మొట్టమొదటిసారిగా సోక్రటీస్ దగ్గర నుంచి నేర్చుకోవాలి. అంటే ప్రజలకు సంక్షేమం ఇవ్వాల్సినటువంటి బాధ్యత పరిపాలన చేసేటువంటి చక్రవర్తికి ఉంటుంది. చక్రవర్తి యొక్క లక్షణాలు తత్వవేత్తలాగా ఉండాలి, తండ్రిలాగా ఉండాలి, దైవాంశ సంభూతుడై ఉండాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా డైలాగ్స్ రూపంలో చెప్పింది ఎవరంటే సోక్రటీస్. ఆ డైలాగ్స్ని విని గ్రంథస్థం చేసినటువంటి వ్యక్తి సోక్రటీస్ శిష్యుడైనటువంటి ప్లాటో. ప్లాటో ఆ రోజుల్లో the republic అనేటువంటి గ్రంథాన్ని రచించాడు. రిపబ్లిక్ అంటే ప్రజలు వారికి కావలసినటువంటి పరిపాలనా నాయకుడిని ఎన్నుకునేటువంటి పద్ధతిని రిపబ్లిక్ అని చెప్పేసి అంటాం. ప్రస్తుతం మనం అదే చూస్తున్నాం. మనం ఇష్టం వచ్చిన వాళ్ళకి ఓటు వేసుకొని 5 సంవత్సరాల అధికారం మనం ఇస్తూ ఉన్నాం. దాన్ని రిపబ్లిక్ అని చెప్పేసి ఇండియన్ కూడా మనం రిపబ్లిక్ అంటున్నాం. మనం ఇక్కడ మనం జనవరి 26 రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. ఆ రిపబ్లిక్ అనేది ఎక్కడొచ్చిందా అంటే ప్రాచీన యుగములో, అంటే 3-4 శతాబ్దాల బీసీలో ఎక్కడొచ్చిందా అంటే అది గ్రీకు నగర రాజ్యంలో వచ్చింది. తర్వాత కొన్ని రాజవంశాలు భారతదేశంలో అవలంబించినవి కానీ సక్సెస్ కాలేదు. ఇప్పుడు ఆధునిక రాజ్యాలన్నీ కూడా రిపబ్లిక్సే దాదాపుగా కూడా, అంటే ప్రజాస్వామ్య దేశాలు. ఈ భావన బీసీలో ప్రాచీన కాలంలో ఎక్కడొచ్చింది అంటే గ్రీసులో వచ్చింది. దానికి ఆద్యుడు సోక్రటీసు, ప్లాటో. ప్లాటో కొన్ని లక్షణాలు చెప్పాడు. పరిపాలించే వ్యక్తికి ఎటువంటి లక్షణాలు ఉండాలి క్లియర్గా చెప్పాడు. ఎడ్యుకేషన్ గురించి చెప్పాడు, ఎన్నికల గురించి చెప్పాడు. సమాజం సంక్షేమాన్ని పొందాలంటే జ్ఞానాన్ని కలిగి ఉండాలని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా చెప్పారు. వాళ్ళ దగ్గర శిష్యుడిగా పొందినటువంటి వ్యక్తి అరిస్టాటిల్. ప్లాటో శిష్యుడు Aristotle. Aristotle father of politics అని చెప్పేసి అంటాం. అసలు రాజ్యాంగవాదము అంటే మనం నిర్ణయించుకునేటువంటి పరిపాలన అనేది ఒక అత్యున్నతమైన శాసనం. అది మనకి డాక్యుమెంట్ రూపంలో రిటర్న్గా ఉండాలి, లేదా సాంప్రదాయాల రూపంలో అలిఖితంగా ఉండాలి. వాటిని అనుసరిస్తూ పోవాలి, వాటి ఉల్లంఘన జరగకూడదు. దాని ప్రకారమే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు యొక్క ప్రవర్తన నడవడిక ఉండాలి అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. దాని నుంచే మనకి రాజ్యాంగవాదం వచ్చింది. ఆ తర్వాత అరిస్టాటిల్ శిష్యుడు అలెగ్జాండర్కు రాజనీతి తత్వం గురించి సంబంధం లేదు, రాజకాంక్షతో రాజ్యాన్ని జయించాలని చెప్పేసి ఆయన యొక్క ప్రయాణం that is different, అక్కడ వదిలేసేయండి. అయితే ఇప్పుడు నేనేం చెప్తానంటే రాజ్యాంగం ఎందుకు?
అంటే ఆదిమ సమాజాలు ఆవిర్భావం చెందినప్పటి నుండి మానవుడికి జంతు ప్రవృత్తి ఉంది కాబట్టి ఆ జంతు ప్రవృత్తిలో జంతువులు ఏ విధంగా బలమైన జంతువులు బలహీన జంతువుల్ని హింసించి దోపిడీ చేస్తాయో మానవులు కూడా అదే విధంగా చేయడం ప్రారంభించారు. అలా కాకుండా సామరస్యంగా సమాజాలు ముందుకు పోవాలంటే మనకేముండాలి? రాజ్యాంగం ఉండాలి, ఒక నియమావళి ఉండాలి. ఆ నియమావళి అనేది అధికారితయుతమై ఉండాలి, అది అత్యున్నతమైన శాసనం అయి ఉండాలి అని చెప్పేసి రాజ్యాంగవాదం ఆ విధంగా మనకి అరిస్టాటిల్ చెప్పడం జరిగింది. ఆయన రకరకాలైనటువంటి పాలనా పద్ధతుల్ని పరిశీలించాడు. 158 ప్రపంచంలో ఉన్నటువంటి అనేక పరిపాలనలను చూసి ఆయన ఎటువంటి పరిపాలన ప్రజలకు సంక్షేమం ఇస్తుంది, మంచిది అంటే democratic type of government is the good concept అని చెప్పాడు. అంటే డిక్టేటర్షిప్ ఉండేది, మొనార్కీ ఉండేది, ఆటోక్రసీ ఉండేది, తర్వాత మనకి అలిగార్కీ ఉండేది, తర్వాత డెమోక్రసీ. డెమో అంటే ప్రజలు, క్రసీ అంటే పాలన, ప్రజల పాలన. వాళ్ళకి కావలసినటువంటి అవసరాలన్నీ కూడా ప్రజలే ప్రజాప్రతినిధుల ద్వారా సభలో చెప్పి వాటిని తీర్చుకొని సంక్షేమంలో ఉండటాన్ని ప్రజాస్వామ్యం అని చెప్పేసి అంటాం. ప్రజాస్వామ్యవాదానికి పునాది ఎక్కడ అంటే మనకి అరిస్టాటిల్ దగ్గర పడింది కాబట్టి ఆయన్ని ఫాదర్ ఆఫ్ పాలిటిక్స్ అంటున్నాం. ఓకే, ఇది బాగాలేదు, రైట్. తర్వాత మనకి అసలు రాజ్యాంగాలకి ఎక్కడ మనకి మళ్ళీ స్టార్ట్ అయింది, మధ్యయుగాన్ని తీసుకున్నట్లయితే 1215 మాగ్నా కార్టా, అంటే ఇంగ్లాండ్లో ఉన్నటువంటి రాజు అప్పుడు ప్రజలకి కొన్ని హక్కులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం చేసుకొని మ్యాగ్నా కార్టా అనేటువంటి దాన్ని విడుదల చేయటం జరిగింది. మ్యాగ్నా అంటే పెద్దది, కార్టా అంటే ఒప్పందము. ప్రజలకు స్వేచ్ఛతో సమానత్వంతో కూడినటువంటి పౌర హక్కులను, ప్రాథమిక హక్కులను ప్రసాదించడమే ఆ మ్యాగ్నా కార్టాలో ఉన్న ముఖ్యమైన అంశం. అక్కడ మనం రాజ్యాంగపరమైనటువంటి సూత్రాలు అనేవి స్టార్ట్ అయింది. ఆ తర్వాత చూసుకుంటే మనకి రాజ్యాంగాలు ఎప్పటి నుంచి వచ్చినాయ్యా అంటే మనకి ప్రపంచంలో మొట్టమొదటి రాజ్యాంగం ఎవరిదయ్యా అంటే అలిఖిత రాజ్యాంగం అయితే ఇంగ్లాండ్, అలిఖిత రాజ్యాంగం. లిఖిత రాజ్యాంగం అయితే అమెరికా. మరి భారతదేశం ఏంది? భారతదేశం అలిఖితమా లిఖితమా? మనది లిఖిత రాజ్యాంగం. అలిఖిత రాజ్యాంగానికి లిఖిత రాజ్యాంగానికి ఉన్న తేడా ఏంటి? అలిఖిత రాజ్యాంగంలో సాంప్రదాయాలు అంతకుముందు అనుసరించిన చట్టాల అనుగుణంగా మార్పులు చేసుకుంటూ పరిపాలన చేస్తూ ఉంటారు. దాన్ని అలిఖిత రాజ్యాంగం అంటే ఎటువంటి రిటర్న్ డాక్యుమెంట్ ఉండదు. లిఖిత రాజ్యాంగం అంటే స్పష్టంగా కేంద్రం యొక్క విధులేంటి, రాష్ట్రం యొక్క విధులేంటి, అట్లానే దాంట్లో ఉన్నటువంటి యొక్క అధిపతుల యొక్క ఫంక్షన్స్ ఏంటి, క్లియర్గా నిబంధనలతో సహా మెన్షన్ చేసేదాన్ని మనం లిఖిత రాజ్యాంగం అని చెప్పేసి అంటాం. మరి అన్నిటికంటే అతిపెద్ద రాజ్యాంగం ఏది?
అలిఖిత రాజ్యాంగం ఓకే, లిఖిత రాజ్యాంగం ఓకే. మనకి పెద్ద రాజ్యాంగాన్ని తీసుకున్నట్లయితే ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగం భారతదేశం. మరి భారతదేశంలో ఏముంది? భారతదేశంలో మనకి కంప్లీట్గా కూడా లిఖిత రాజ్యాంగం ఉంది. మనం క్లియర్గా రాసుకున్నాం. అన్నిటికంటే చిన్న రాజ్యాంగం ఏంటంటే అమెరికా. భారతదేశంలో 467 నిబంధనలు, 25 భాగాలు, 12 షెడ్యూల్స్తో ఉన్నటువంటి అతిపెద్ద సుదీర్ఘమైనటువంటి రాజ్యాంగం మనది. అదే అమెరికాని తీసుకున్నట్లయితే మీకు 7 నిబంధనలు మాత్రమే ఉన్నాయి, చిన్న రాజ్యాంగం. మ్యాగ్నా కార్టా ప్రకారం బ్రిటన్ రాజ్యాంగం వచ్చింది, అలిఖిత రాజ్యాంగం. అదేవిధంగా అమెరికా విప్లవం 1776లో అమెరికా విప్లవం తర్వాత 1787లో ప్రారంభించి 1788లో అమెరికా రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు, లిఖిత రాజ్యాంగం. భారతదేశ రాజ్యాంగం ఎప్పుడు వచ్చింది మనకి? మనకు వచ్చేసి 1946లో మొదలు పెడితే 50 నాటికి పూర్తయి 50 జనవరి 26 భారత రాజ్యాంగం వచ్చింది మనకి. మన లిఖిత రాజ్యాంగం, అమెరికా లిఖిత రాజ్యాంగం, బ్రిటన్ వచ్చేసి అలిఖిత రాజ్యాంగం. క్లియర్, ఓకే. ఉదాహరణలు కూడా అవే. మరి రాజ్యాంగం చూసినట్లయితే ఇక్కడ మనకి లిఖిత, అలిఖిత తర్వాత మనకి దృఢ, అదృఢ. దృఢ రాజ్యాంగం అంటే ఏంటి, అదృఢ రాజ్యాంగం అంటే ఏంటి? దృఢ అంటే రిజిడ్ కాన్స్టిట్యూషన్ అని చెప్పేసి అంటాం. అంటే ఉన్నటువంటి నిబంధనలు చాలా స్పష్టంగా క్లియర్గా దాని ప్రకారం నడుచుకుంటూ, అంటే ఎక్కువ మెజారిటీతో దాన్ని సవరించేటువంటి పద్ధతిని, అంటే రాజ్యాంగాన్ని మార్చాలంటే అనుసరించే పద్ధతిని రిజిడ్ అంటాం. రాజ్యాంగాన్ని మార్చాలి, సవరించుకోవాలంటే సరళమైన పద్ధతిని అదృఢ అని చెప్పేసి అంటాం. దృఢ రాజ్యాంగానికి మనం తీసుకున్నట్లయితే ఉదాహరణ వచ్చేసి మనకి దృఢ, అదృఢ. అదృఢలో మనకి క్లియర్గా కూడా బ్రిటన్ కనబడుతుంది. ముందు అదృఢ చెప్పుకుందాం. అదృఢలో క్లియర్గా బ్రిటన్ కనబడుతుంది. అక్కడ సాంప్రదాయాలు, చట్టాలను వాళ్ళు సింపుల్గా మార్చుకుంటూ ముందుకెళ్తూ. దృఢ రాజ్యాంగం వచ్చేసరికి నీకు అమెరికా కనబడుతుంది. అమెరికా రాజ్యాంగాన్ని సవరించాలంటే చాలా కష్టం. అందుకే అమెరికాలో బిల్లు ఏదైనా పెట్టి చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అక్కడ ఆ దేశంలో ఉన్న అధ్యక్షుడు అత్యున్నతమైనటువంటి అధికారాలను కలిగి ఉంటాడు. అదేవిధంగా మరి దృఢ, అదృఢ రెండూ మనకి మిక్స్ అయినటువంటి అంటే భారతదేశం. భారతదేశంలో ఇటు పూర్తిగా దృఢ కాదు, ఇటు పూర్తిగా అదృఢ కాదు. మన రాజ్యాంగాన్ని సవరించాలంటే 2/3 వంతు పార్లమెంట్ మెజారిటీ ప్లస్ రాష్ట్రాల యొక్క ప్రాతినిధ్యం కూడా తీసుకొని చేయాలి. దాన్ని దృఢ అంటాం. కొన్ని కొన్ని సవరణలు ఈజీగా మనం సాధారణ మెజారిటీతో చేస్తూ ఉంటాం, సింపుల్ మెజారిటీతో, డిస్కషన్ ద్వారా, చర్చల ద్వారా. దాన్ని ఏమంటామంటే మనం అదృఢ అని చెప్పేసి అంటాం. అంటే కొన్ని అంశాలు అదృఢ, కొన్ని అంశాలు దృఢ. ఈ విధంగా దృఢ అదృఢ కలయికతో మనదాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దృఢ అనే అంశంతో అమెరికా రాజ్యాంగం ఉంది, అదృఢ అనే అంశంతో మనకి బ్రిటన్.
Right, okay.
Next చూసినట్లయితే ఏకకేంద్ర రాజ్యాంగ విధానము, సమాఖ్య రాజ్యాంగ విధానం, ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ఏకకేంద్ర రాజ్య విధానం అంటే ఏమిటి? మనకి రెండు స్థాయిల్లో ప్రభుత్వాలు ప్రధానంగా కనబడుతూ ఉంటాయి. భారతదేశంలో అయితే మూడు స్థాయిల్లో కూడా ఉన్నాయి మనకి. అంటే కేంద్ర స్థాయి, రాష్ట్ర స్థాయి మరియు స్థానిక ప్రభుత్వాలని. ప్రపంచంలో చూసుకున్నట్లయితే రెండు స్థాయిలు ఎక్కువ కనబడుతూ ఉంటాయి. మనకు కూడా రెండు స్థాయిలు మెయిన్. అధికారాలన్నీ కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటే దాన్ని ఏకకేంద్ర రాజ్యాంగము అని చెప్పేసి అంటాం. ఏకకేంద్ర రాజ్యాంగాలకి ప్రపంచంలో ఉదాహరణ ఏంటి అంటే బ్రిటన్ ఏకకేంద్ర రాజ్యాంగం, ఫ్రాన్స్ ఏకకేంద్ర రాజ్యాంగం. ఇది చిన్న రాజ్యాలకి అనుకూలంగా ఉంటుంది, పెద్ద రాజ్యాంగాలకి అనుకూలంగా ఉంటుంది. పెద్ద దేశాలకు అనుకూలంగా ఉండదు, చిన్న దేశాలకు అనుకూలంగా ఉంటుంది. కానీ Soviet Union, Australia, Switzerland, Bharat ఇలాంటి దేశాల్లో ఏమిటాయి అంటే మనకి సమాఖ్య విధానం కొనసాగుతూ ఉంది. సమాఖ్య అంటే ఏమిటి? కేంద్రంతో పాటు రాష్ట్రాలకు కూడా అధికారాలను బదలాయింపు చేసి అవి కూడా నిబంధనలతో సహా రాజ్యాంగంలో రాసి ఫలానా ఫలానా నిబంధన అధికారం ప్రకారం రాష్ట్రాలకి అధికారాలు ఇవ్వటం జరిగింది. ఉదాహరణకి భారతదేశంలో తీసుకున్నట్లయితే కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా, అవశిష్ట జాబితా అని చెప్పేసి అధికారాలని నాలుగు భాగాలుగా విభజించడం జరిగింది. అంటే ఇక్కడ రాష్ట్రాలకు కూడా అధికారాలు ఉన్నాయి, కేంద్రానికి కూడా అధికారాలు ఉన్నాయి. సమాఖ్య. మరి భారతదేశం పూర్తిగా సమాఖ్య, పూర్తిగా ఏకకేంద్రమా అని మనం చూసినట్లయితే మనది పూర్తిగా ఏకకేంద్రం కాదు, పూర్తిగా సమాఖ్య కాదు. దృఢ అదృఢ లక్షణాలు ఏ విధంగా కలిగి ఉందో భారతదేశంలో సమాఖ్య ఏకకేంద్ర లక్షణాలు రెండు మిక్స్ అయ్యి ఉన్నాయి అన్నమాట. సాధారణ పరిస్థితుల్లో భారతదేశంలో రాష్ట్రాలు తన యొక్క అధికారాన్ని కొనసాగిస్తూ ఉంటాయి. అత్యవసర పరిస్థితులు ఏర్పడినప్పుడు కేంద్రం రాష్ట్రాల యొక్క అధికారాలను రద్దు చేసి అధికారాలను కేంద్రం చేతిలోకి తీసుకుంటుంది. ఏకకేంద్రం ఈ అంశాన్ని పెట్టారు. ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారంటే యాక్చువల్గా ఇదే పద్ధతి సేమ్ మనకి ఆ కెనడాలో ఉంది. కెనడా రాజ్యాంగం. కెనడా రాజ్యాంగాన్ని మీరు పరిశీలించినట్లయితే అక్కడ రాష్ట్రాలకి అధికారాలు ఉంటాయి కానీ కేంద్రం చేతిలో ఉంటుంది. ఇక్కడ అదే భారతదేశంలో కూడా రాష్ట్రాల అధికారాలు ఉంటాయి కానీ కేంద్రం చేతిలో ఉంటుంది. అంటే కెనడాను పోలినటువంటి సమాఖ్య విధానాన్ని మనం తీసుకున్నాం. ఈ విధంగా రాజ్యాంగం అనేది ఒక అత్యున్నత శాసనం, ఒక నియమావళి, ఒక క్రమశిక్షణ ప్రజలు అనుసరించేటువంటి అధికార పత్రం. దాన్ని అతిక్రమించిపోవటానికి పౌరులకు కానీ, రాజ్యాంగంలో ఉన్నటువంటి వ్యవస్థలకు కానీ, ఇంకా రాజ్యాంగంలో ఉన్నటువంటి సంస్థలకు కానీ ఎవరికి కూడా అధికారాలు ఏమీ లేవు. ఆ రాజ్యాంగాలను కాపాడేటువంటి అధికారం కూడా మన దేశంలో న్యాయ వ్యవస్థ చేతిలో పెట్టడం జరిగింది.
న్యాయ వ్యవస్థ చేతిలో పెట్టడం జరిగింది. కాబట్టి రాజ్యాంగం అనేది తప్పనిసరిగా మానవ సమాజానికి కావాలి. ఎందుకు కావాలి అంటే జంతువులకి మానవులకి పెద్ద తేడా లేదు, ఒక ఆలోచన విధానం మాత్రమే. జంతువులకు ఉన్నటువంటి సహజమైనటువంటి ఇన్స్టింక్ట్స్ హ్యూమన్ బీయింగ్స్కి ఉన్నాయి. ఈ హ్యూమన్ బీయింగ్స్ ఆలోచన ద్వారా, విద్య ద్వారా, జ్ఞానం ద్వారా సరైన నియమావళిలో జీవిస్తూ ఉంటారు. ఎంత జీవిస్తున్నప్పటికీ హింసాత్మక పరమైనటువంటి సంఘటనలు ఎదురై అవతల వాళ్ళకి ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. కాబట్టి శాంతిని, సామరస్యతను, సంక్షేమాన్ని పెంపొందించడానికి గవర్నెన్స్ ద్వారా రాజ్యాంగాన్ని ఫాలో అయ్యే పద్ధతి గ్రీకు నగర రాజ్యంలో ప్రారంభమయ్యి ప్రపంచంలో ఇవాళ అన్ని దేశాలు దాదాపుగా రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలనలో డెమోక్రటిక్ కంట్రీస్గా, ప్రజాస్వామ్య సంక్షేమ రాజ్యాలుగా కొనసాగుతూ ఉన్నాయి. This is a brief introduction about what is constitution, when is constitution, the need of constitution and kinds of constitutions and its examples. Thank you, thank you very much.